వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పింఛన్ అందించకుండా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల చుట్టూ ఎంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందో మనం చూసాం. అండ్ ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు, ఆయన చేతిలో ఉన్న మనిషి నిమ్మగడ్డ రమేష్, వీళ్ళందరూ చేసినటువంటి కుట్ర అది కంప్లీట్గా కళ్ళ ముందు కనిపిస్తుంది. అండ్ చంద్రబాబు గారు వాళ్ళ పార్టీ తీవ్రమైన విమర్శలు ఎదుర్కొనేసరికి అవ్వాతాతల నుంచి ఒకానొక స్టేజ్లో ఓట్లు అడిగేకొస్తే చీపుర్లు తిరిగేస్తామని కూడా అంటూ ఉన్నారు వాళ్ళు. ఈ పరిస్థితి వచ్చేసరికి దీని నుంచి ఎలా బయటపడాలో తెలియక చంద్రబాబు వాళ్ళ మీడియా అబ్బో ఎలివేషన్స్ మామూలుగా లేవండి. చీఫ్ సెక్రటరీకి లేఖ రాసి ఇంటి దగ్గర పంచే ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఒకసారి లేఖ, ఎన్నికల ప్రధానాధికారికి రాసి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి ఇంటి దగ్గర పంపిణీ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించండి అని లేఖ, మళ్ళీ ఓ బహిరంగ లేఖ సచివాలయ సిబ్బంది వెళ్ళి ఇళ్ళ దగ్గరకు పంచాలి, అవ్వాతాతలను ఇబ్బంది పెట్టకండి వృద్ధులను అని చెప్పి. ఇవన్నీ ఏమి వర్కౌట్ కావాలి. ఇప్పుడు ఏకంగా కేంద్ర ఎన్నికల కమిషన్కు లేఖ, ఇక్కడ ఒక సెల్ఫ్ సీఈఓ ఉన్నారు మురళీధర్ రెడ్డి, ఆ ఊట ఆయన అడ్డుకో అడ్డుకుంటున్నాడు, ఇంటింటికి పంపిణీ చేస్తున్నాడు. ఇన్ని కష్టాలు ఎందుకండి, ఆపేయించుకుంటుంటే సరిపోయేది కదా. చంద్రబాబు గారు గజనీలా మారిందని చెప్పి మనం ఇంతకు ముందే చెప్పాం, గజనీలా మారిపోయింది ఏంది అని. అండ్ చంద్రబాబు అంతా డబల్ గేమ్ అని చెప్పి సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ తరఫున రాజమండ్రి అర్బన్ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆదిరెడ్డి వాసు గారి వ్యాఖ్యలు చేసి చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఆయన ఏమన్నారు, ఎన్నికల కోడున్నప్పుడు ఎన్నికలకు ముందు వాలంటీర్లు కనుక ఇంటింటికి వెళ్ళి పింఛన్ పంపిణీ చేస్తే వాళ్ళు పింఛన్ పంపిణీ చేసుకుంటూ వైసీపీకి ఓటు వేయండి అని చెప్పి అడుగుతారు. అలా అడిగితే మేము అడ్డుకోవాల్సి ఉంటుంది. అటువంటప్పుడు శాంతి భద్రతల సమస్య అనేది వస్తుంది. ఈ విషయాన్ని మేము రిటర్నింగ్ అధికారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళాం. డిఎస్పి కూడా అవును మీరు చెప్పింది నిజమే, అయితే ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నేను అడ్డుకోలేను, అది నా పరిధిలో ఉండదు కదా అని చెప్పి ఆయన చెప్పారు. ఈ విషయాన్ని మేము నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత and and after step election commission నుంచి వాలంటీర్లను దూరం పెడుతూ ఆదేశాలు వచ్చాయి. ఒక అక్షరం ముక్కబోకుండా యాజ్ it is ఆయన మాట్లాడినటువంటి మాటలు. అంటే ఏంటి, ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వాలంటీర్ల వల్ల మనకు నష్టం జరుగుతుంది, ఎలాగో అలా ఆపేయించండి అని చెప్పి చంద్రబాబు లోకేష్ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళేసి ఆపేయించే ప్రయత్నాలు చేశారు. అంటే ఆల్రెడీ అచ్చెన్నాయుడు గారు చేశారనుకోండి, కంప్లైంట్ చేశారు ఆపేయించాలని. చంద్రబాబు లోకేష్ ఏం చేశారు, ఇక మధ్యలో మనం అర్థం చేసుకోవాలి, నిమ్మగడ్డ రమేష్కి చెప్పినట్టున్నారు. ఆయన వెళ్ళి కేంద్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి అక్కడి నుంచి ఇంకా ఆదేశాలు తెప్పించుకున్నట్లున్నారు. ఈయన ఇప్పుడు ఇప్పుడు ఆదిరెడ్డి వాసు గారు చేసిన వ్యాఖ్యలు యాజ్ it is ఇవేగా, మరి దాని సారాంశం ఇదేగా. అంటే చంద్రబాబు గారు ఇటువైపు ఆపేయించి మళ్ళీ అటువైపు మాత్రం ఇంటింటికి పెన్షన్ పంపించండి అని చెప్పి ఎవరినో అధికారులను ప్రభుత్వాన్నో ఎవరు నమ్ముతారా స్వామి, మరీ కామెడీ కాకపోతే.
ఆపేయించినప్పుడు దానికి కట్టుబడి ఉండాలి కదా. ఇప్పుడు ఇంత డబుల్ గేమ్స్ ఎందుకు, గజనీలా ఇటువంటివి ఎందుకు? అరే అసలు మామూలు ఇదేమన్నా నైంటీ ఫైవ్ ఎపిసోడ్ అనుకున్నారేమో, నాకు అర్థం కావట్లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఇదని చెప్పి ఎవరైనా గుర్తు చేయండి స్వామి వీళ్ళకు. ఈ ఈ ఓవర్ ఎలివేషన్స్, ఈ ఓవర్ ఈ డ్రామాలు, ఈ ఓవర్ గజనీ చేష్టలు, డబుల్ గేములు ఏంటి ఇదంతా? మీరు ఆపేయించారు, జస్ట్ స్టిక్ టు that. దానికి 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 కమిట్ అయి ఉండండి. కమిట్ అయ్యి మేమే ఆపేయించామని చెప్పి వెళ్ళండి. మేము ఆపేయించారు, మీరు ఆపేయించారని చెప్పి స్పష్టంగా కనిపిస్తోంది. మళ్ళీ లేఖలు ఒకటి చంద్రబాబు గారు నవ్వుకుంటున్నారు సార్.